Om Shanti. ఆత్మ పరమాత్మల నడుమ ప్రకృతి తత్వాల వేదికగా సాగే ఈ అనంత విశ్వనాటకం అత్యద్భుతమైనది. సృష్టి స్థితిలయ కారకుడు, జనన మరణరహితుడు, సర్వాత్మలకు తండ్రి అయిన శివపరమాత్మయే స్వయంభువై ఈ జగన్నాటక రహస్యాన్ని తెలియజేశారు. ఈ విశ్వంలో ఎన్నో పాలపుంతలు, గ్రహకూటములున్నప్పటికీ
మన సౌర కుటుంబం ప్రత్యేకమైనది.
అందులోనూ మానవ మనుగడకు సానుకూలమైన భూగ్రహంపై సృష్టి ఆది కాలంలో ఈ భూభాగమంతా ఏకమై భారతావనిలో అంతర్భాగంగా ఉండేది. సత్యయుగం, కృతయుగం, స్వర్ణిమయుగం వంటి ఉపమానాలంకృతమై దేవతలు నడయాడిన స్వర్గమది. అద్వితీయమైన ఆ సత్యయుగంలో దేవతల సేవలో తరించేందుకు సిద్ధంగా ఉన్న లేలేత పచ్చిక బయళ్ళు, అందమైన పూల పాన్పులు, కౌశల్యతతో నిర్మించబడిన రాజమందిరాలు, యథారాజా తథా ప్రజ ఆదర్శవంతమైన జీవన విధానాలు, వారి పరస్పర సంబంధ బాంధవ్యాలు, దేవతల కళా నైపుణ్య ప్రదర్శనలు, స్వర్గరాజ్యపు ఆటపాటలు, ప్రకృతిమాత ఒడిలో దేవతలకు మనోరంజనం కలిగించే అందమైన జీవజంతువులు, మైమరపించే పుష్పాల ఉద్యానవనాలు, పున్నమి వెన్నెల కాంతుల్లో ప్రకృతి అందాలు. ఒకటేమిటి, ఆ మర్యాదా పురుషోత్తముల పవిత్ర గృహస్థాశ్రమ జీవన విధానాల సచిత్ర దృశ్య కావ్యాన్ని మీరిప్పుడు దర్శించబోతున్నారు. స్వర్గం ఇదేదో ఇంద్రజాలమో మాయాజాలమో అనుకుంటే పొరపాటే. నిర్వికార దేవతలను రంజింపజేయడానికి సతోప్రధాన ప్రకృతి అందించిన సుఖమయ ప్రపంచమది.
మనందరం ఆ స్వర్గ సుఖాలను చవిచూసిన వారమే. ఎక్కడో అంతరాత్మలో నిగూఢంగా నిక్షిప్తమైన ఆ అనుభూతులే పదే పదే మనల్ని అటువైపుకు ప్రేరేపిస్తున్నాయి. అదిగో స్వర్గంలో భవంతుల నిర్మాణానికై నమూనాలను సిద్ధం చేస్తున్న దేవతలను మీరిక్కడ గమనించవచ్చు. ఆ భవంతులన్నీ రాజఠీవి ఉట్టిపడేలా బంగారు ఇటుకలతో సహజ సుందరంగా నిర్మింపబడేవి. రాజమహళ్ల ముఖద్వారాల్లో నైపుణ్యంగా మలిచిన వజ్రాలు దేదీప్యమానంగా వెలుగొందేవి. మహళ్లలో సమావేశాలు నిర్వహించడానికి వీలుగా విశాలమైన సభాగృహాలు, రాజదర్బారుల ఏర్పాటు వైభవోపేతంగా ఉండేది. దేవతలందరూ ఒకే చోట కలిసి భోజనం చేయడానికి అనుకూలంగా బంగారు కుర్చీలు, బంగారు వస్తువులతో కూడిన భోజనాలయాలు చూడచక్కనివిగా ఉండేవి. దేవతల సంపన్నతకు ప్రతీకగా ఎటు చూసినా బంగారం, వజ్రాలు, నవరత్నాల రాసులు దర్శనమిచ్చేవి. మహళ్ల గదులన్నీ సూర్యకాంతి మరియు స్వచ్ఛమైన వాయు ప్రసారణకు అనువైనవిగా నిర్మింపబడేవి. సువిశాల ప్రాంగణాలతో, విలాసవంతమైన సౌకర్యాలతో కూడిన స్వర్ణిమ శయన మందిరాలు రాజమహళ్ల అంతర్భాగంలోనే వికసించిన కమలాలతో నిండిన స్వచ్ఛమైన స్నానఘట్టాలు, ఈత కొలనులు ఉండేవి. ఆకాశమే రాజమార్గంగా నడిచే పుష్పక విమానాల కొరకు అక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉండేవి. ఆ విమానాలన్నీ పరమాణు శక్తి మరియు సంకల్పశక్తి ఆధారంపై శబ్దవేగానికన్నా తీక్షణంగా నడిచేవి. స్వర్గంలో దేవతల సంఖ్య చాలా తక్కువగా ఉండేది. అందువల్ల ఒక్కొక్క రాజమహలు ఢిల్లీ నగరమంత విశాలంగా ఉండేది.
సత్యయుగమంతా కాలుష్యరహిత ప్రపంచమైనందున భవంతులన్నీ నిత్యనూతనంగా ప్రకాశిస్తూ ఉండేవి. రాజమహళ్ళ ప్రహరీల చుట్టూ అందమైన పూదోటలు, స్వచ్ఛమైన నీటి కొలనులు, నీటిని విరజిమ్మే ఫౌంటైనులు చూపరులకు ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగించేవి. ప్రజల హృదయ సామ్రాజ్యమేలిన దేవతల బంగారు సింహాసనాలు రాజదర్పాన్ని ప్రతిబింబించేలా ఉండేవి. సత్యయుగంలో దేవతల వస్త్రధారణ నిండుగా చక్కని సంప్రదాయ పద్ధతిలో చాలా హుందాగా ఆకర్షణీయంగానూ ఉండేవి. ఎటువంటి స్థానమో, ఎటువంటి కార్యమో అటువంటి వస్త్రాలు, ఆభరణాలతో సుందరంగా అలంకరింపబడేవారు. ఎంతో నేర్పరితనంతో ప్రతి ఒక్కరికి కావలసిన విధంగా అందమైన దుస్తులను సమకూర్చుకునేవారు. సత్యయుగంలో జరిగే లావాదేవీలన్నీ ఒక కుటుంబ వ్యవస్థగా వస్తుమార్పిడి విధానంలోనే జరిగేవి. వ్యాపారానికి తావే లేదక్కడ. ఆకర్షణీయమైన నిత్య నూతన డిజైనులతో కనువిందు చేసే బంగారు నగల ప్రదర్శనశాలలతో స్వర్గ పురవీధులన్నీ నిత్యం వేడుకగా కనిపించేవి. స్వచ్ఛమైన బంగారంతో తయారు చేసి రత్నాలు పొదగబడిన ఆభరణాలన్నీ దివ్యకాంతులు వెదజల్లుతూ దూదివలే తేలికగా సుతిమెత్తగా ఉండేవి.
బంగారము, వజ్రాలతో కూడిన దేవతల కిరీటాలు వారి అందాన్ని రెట్టింపు చేసేవిగా ఉండేవి. నిలువెత్తు ఆభరణాలతో అలంకృతమైన దేవతల అందచందాలు ఎటువంటి వారినైనా సమ్మోహితులుగా చేయగలిగేలా ఉండేవి. దేవతలందరూ స్వేచ్ఛాయుత మనస్కులై ఆభరణాలను ఎంచుకుని వాటిని ధరించి ఆనందించేవారు. వస్త్రాలంకరణ విషయంలోనూ దేవతలు ప్రత్యేక శ్రద్ధ వహించేవారు. అందమైన వస్త్రాలయాల్లో మన ఊహలకందని డిజైనులలో రంగురంగుల దుస్తులు అందుబాటులో ఉండేవి. అందరికీ తగినట్లుగా వాటిని రూపొందించేవారు. దేవతలంటేనే అలంకార ప్రియులు. కానీ సంపూర్ణ ఆత్మాభిమానులవడం వల్ల వారికి వ్యక్తి, వస్తువు, వైభవాలపైన ఎటువంటి వ్యామోహము ఉండేది కాదు. సత్యయుగంలో పుష్పక విమానాలను రూపొందించే ఇంజనీర్లు వంద శాతం పరిణితి చెందిన శుద్ధమైన శాస్త్ర పరిజ్ఞానంతో చిటికెలో వాటిని రూపకల్పన చేసేవారు. ఆ విమానాలన్నీ స్వచ్ఛమైన బంగారంతో రకరకాల పక్షుల ఆకారంలో తయారు చేయబడేవి. తేలికగా ఆకర్షణీయంగా ఉన్న పుష్పక విమానాలను పిల్లలు, పెద్దలు, స్త్రీలు సైతం ఎంతో సునాయాసంగా వాయువేగం కన్నా తీక్షణంగా నడపగలిగేవారు. అవి దేవతలను సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చగలిగేవి.
ఎటువంటి ప్రమాదాలకు తావులేని సంపూర్ణ సురక్షిత వాహనాలవి. అవసరానికి తగినట్టు ఏకాంతంగా ఒకరు, ఇద్దరు లేదా పరివారమంతా కలిసి ప్రయాణించేందుకు వీలుగా వాటిని రూపకల్పన చేసేవారు. శబ్దవేగానికన్నా ముందే గమ్యస్థానానికి చేరుకోగలగడం వల్ల అక్కడ టెలిఫోనుల అవసరం కూడా ఉండేది కాదు. స్వర్గంలో ప్రతి విషయంలోనూ ఒక కళా నైపుణ్యత కనిపించేది. అలా తాకగనే లయబద్ధంగా పలికే సంగీత సాధనాలను ఎంతో సునాయాసంగా పలికించేవారు. మనసుకెంతో హాయిగొలిపే ఆ సంగీతానికి అనువుగా అత్యంత సహజంగా రమణీకంగా సాగే దేవతల నాట్యానికి ప్రకృతి, పశుపక్షాదులు సైతం పరవశించి పులకించిపోయేవి. సత్యయుగంలో దేవీ దేవతల మధ్య దైహిక దృష్టి, వికార భావనలు మచ్చుకైనా కనిపించేవి కావు. అందువల్ల సత్యయుగంలో జన్మించిన పిల్లలు యోగబలంతో జన్మించిన పవిత్ర పుష్పాలే. అక్కడ పిల్లలందరూ బాల్యకాలం నుండే ఎటువంటి చంచలత్వం లేకుండా సంస్కారవంతులుగా మెలిగేవారు. సాయం సంధ్యల్లో అందరూ కలిసి ఉద్యానవనాల్లో బంగారు ఊయలలూగుతూ పూబంతులతో ఆటలాడేవారు. స్వర్గంలో పశుపక్షాదులు సైతం చాలా శుచిగా అందంగా ఉండి దేవతలను అలరించేవి. ఆవులు, నెమళ్ళు, హరిణాలు, సింహాలు వ్యాఘ్రరాజాలతోనూ మమేకమై దేవతలందరూ ఆనందంగా గడిపేవారు.
సత్యయుగంలో దేవతల చదువు కూడా ఒక ఆటలాగా చిత్రాల రూపంలోనే కొనసాగేది. చిత్రలేఖనమే అక్కడ ముఖ్యమైన సబ్జెక్టుగా ఉండేది. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి సహజమైన రంగులతో చిత్రీకరించిన అలనాటి ప్రకృతి అందాలు, దేవతల అందమైన చిత్రాలు సజీవ శిల్పాలుగా ఉట్టిపడేవి. సతోప్రధాన ప్రకృతిలో అందమైన తోటల్లో విరగాసిన పళ్ళ వృక్షాలు ప్రకృతిపతులైన దేవతల సేవ కొరకు సదా ఎదురుచూస్తూ ఉండేవి. పిల్లలు సైతం వాటిని సునాయాసంగా అందుకోగలిగేవారు. సేవకులు వాటిని రాజమహళ్లకు చేర్చేవారు. ఆ పళ్లలో తినడానికి, త్రాగడానికి పనికి వచ్చే ప్రత్యేకమైనవి, ప్రతి రుచికి కావాల్సిన పండ్లు అందుబాటులో ఉండేవి. స్వర్గంలో భూభాగమంతా సుగంధభరితమైన పూదోటలు, అందమైన ఉద్యానవనాలతో తివాచీపరిచినట్టు కనువిందు చేసేది. సహజమైన సతోప్రధాన తత్వాలలో పండడం వల్ల ఆ పూదోటల్లో పుష్పాలన్నీ ఎంతో నాణ్యతగా ఉండి సుగంధ పరిమళాలను వెదజల్లేవి. ఆ ఉద్యానవనాలను దేవతలందరూ ఎంతో శ్రద్ధగా, నైపుణ్యంగా రూపొందించుకునేవారు.
ప్రత్యేక సమయాల్లో ఆ పూదోటల్లో ఏకాంతంగా రాజపరివారాలతో కలిసి వినోదంగా విహరించేవారు. దేవతలు పుష్పక విమానాలలో అందమైన సెలయేర్లు, సుందరవనాలు, ప్రకృతి అందాలను తిలకిస్తూ గగనవిహారం చేసేవారు. అమెరికా వంటి ఖండాలే నాటి దేవతల విహార స్థలాలుగా ఉండేవి. అక్కడ లోతైన జలపాతాలలో స్నేహితులతో కలిసి ఆనందంగా జలకాలాడేవారు. ఆ సుందరమైన ప్రకృతిలో ఆటపాటలతో ఆనందించి సాయం సంధ్యా సమయానికి తిరుగు ప్రయాణమయ్యేవారు. పగటివేళ సూర్యకాంతిలో స్వర్గమహళ్ల సౌందర్యం ఎంతటి దేదీప్యమానంగా ఉండేదో, రాత్రి వేళల్లోనూ మిరుమిట్లు గొలిపే పున్నమి వెన్నెల కాంతుల్లో ధగధగలాడే రత్నఖచిత రాజమందిరాలు, మహళ్ల ద్వారాలు, గోడలపైన పొదగబడిన రంగురంగుల వజ్రాలు చంద్రకాంతిని పరావర్తనం చెందించి రాత్రివేళల్లో వెలుతురును ప్రసరింపచేసేవి. అందువల్లే సత్యయుగంలో విద్యుత్ దీపాల అవసరమే ఉండేది కాదు.
ఉవ్వెత్తున నీటిని విరజిమ్మే ఫౌంటైనులు ఒక సుందరమైన అనుభూతిని కలిగించేవి. సత్యయుగమంటే అంతటా సహజత్వమే. ఆ పున్నమి వెన్నెల కాంతుల్లో దేవతల వర్చస్సు నెలరాజునే చిన్నబుచ్చేలా ఉండేది. ఆ వెన్నెల కాంతుల్లో కొలనులో ఈదులాడే తెల్లని రాజహంసలు, చిరుగాలికి వయ్యారంగా కదిలే సుకుమార కలువరేఖలు, చిత్రమైన వెలుగులు విరజిమ్మే సీతాకోక చిలుకలు, వీణుల విందైన వేణుగానానికి మయమరచి ఉప్పొంగిపోయే దేవీ దేవతలు, జీవజంతువులు, మరోవైపు నదిలో స్వేచ్ఛా నౌకా విహారం చేసే రాజపరివారాల ఆనంద పరవశాలు ఊహించనలవి కావు. నిర్మలమైన ఆ చంద్రకాంతిలో ఆకాశంలో మెరిసిపడే నీలిమేఘమాలలు, నిర్మానుష్యమైన వన సముదాయాలు, తెల్లని హరిణాల అందచందాలు, పురివిప్పి నాట్యమాడే మయూరాలు, పుష్పాల మకరందాన్ని గ్రోలి రివ్వున సాగే అందమైన పక్షులు, వేయి బల్బుల కాంతులు పులముకొని అలంకరించబడినట్లు ఉండే అందమైన జలపాతాలను చూస్తుంటే ఈ క్షణం ఇలాగే ఉండిపోతే చాలుననిపిస్తోంది కదూ. ఒకప్పుడు ప్రత్యక్షంగా దేవతలను అలరించి నేడు ప్రాయలోపమైన ఆ స్వర్గమే అతి త్వరలో మన ముందుకు రాబోతుందంటే మీరు విశ్వసించగలరా? కానీ ఇది అక్షరాలా నిజం. అచ్చెరువొందే ప్రకృతి మాత ఒడిలో దేవీ దేవతలకు సంపూర్ణ సుఖశాంతులతో సంపన్నమైన జీవితాన్ని అందించిన ఆ స్వర్గాన్ని సృష్టించింది ఎవరు? అంతులేని ఆ స్వర్గ సుఖాలను అనుభవించిన ఆ దేవీ దేవతలు ఎవరు?
అంతటి పుణ్య ప్రారబ్ధాన్ని ఆ దేవతలు ఎక్కడి నుండి, ఎటువంటి కర్మల ద్వారా తయారు చేసుకున్నారు? అవధుల్లేని ఆనందాలను పంచే ఆ స్వర్గస్థాపనలో మనవంతు పాత్ర ఏమిటి? ఇటువంటి అనేక రహస్యాలతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.